నమస్తే, welcome to D twenty four news. పిఠాపురంలో స్వంత ఇల్లు నిర్మాణం కోసం కొణిదెల పవన్ కళ్యాణ్ ఇప్పటికే స్వంత ఇల్లు నిర్మించే పనిలో ఉన్నారని, పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ శాశ్వత నివాస స్థలం అవుతుందని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు స్పష్టం చేశారు. శాసనసభ సమావేశాలు, కేంద్ర పర్యటనలు, పార్టీ కార్యకలాపాల కోసం పర్యటనలు మినహా నియోజకవర్గంలోనే ఎప్పుడూ అందుబాటులో ఉంటారని, నియోజకవర్గం ప్రజల సమస్యలు స్వీకరించి వాటి పరిష్కార మార్గాల కోసం ప్రత్యేక సిబ్బందిని కూడా నియమించనున్నట్లు, స్వయంగా పవన్ కళ్యాణ్ హాజరై చేపట్టాల్సిన కార్యక్రమాలు ఆయనే స్వయంగా చేపడతారని వెల్లడించారు. పవన్ కళ్యాణ్ తీసుకునే ఏ నిర్ణయమైనా ప్రజా సంక్షేమం కోసమే ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన జాతీయ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్, పిఠాపురం కోఆర్డినేటర్ మల్రెడ్డి శ్రీనివాస్, జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు మహేందర్ రెడ్డి, జనసేన పార్టీ తెలంగాణ ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్, పిఠాపురం జనసేన నాయకులు వెన్నా జగదీష్, కడారి తమ్మయ్య నాయుడు, వెన్నపు చక్రధర్రావు, పిల్లా శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
మీ ప్రెషర్ వల్ల వచ్చిందని మాకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడున్న ఏ జర్నలిస్ట్ తోటి మాకు ఎటువంటి అభిప్రాయ భేదం లేదు. మాకు ఏదైనా ఉంటే మీడియా సంస్థలతోనే ఉంటుంది. సో thank you. ఒకే ఒక్క రిక్వెస్ట్ చేస్తాం, పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాట చెప్తాం. చాలామంది చాలా రకాలుగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారు. ఇంతవరకు ఆయన ఒక శాసనసభలో కానీ ఎక్కడ కూడా ఒక అడుగు కూడా పెట్టలా. గత పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం ఉన్నా సరే, కానీ పదిహేను సంవత్సరాల నుంచి ఎస్పెషల్లీ టెన్ ఇయర్స్ నుంచి అతన్ని ఎన్ని రకాలుగా, ఎన్ని ఛానల్స్లో ఎన్ని రకాలుగా వేధించారో మీ అందరికీ తెలుసు, మీ అంతరాత్మలకి తెలుసు. మీ అందరికీ బాధపడినా సరే ఏం చేయలేని పరిస్థితులు మీరు చేశారని మేము మాకు తెలుసు. కానీ ఒకే ఒక క్వశ్చను, ఒకే ఒక క్లారిటీ ఇస్తాను ఏంటంటే, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఏ నిర్ణయమైనా ప్రజల కోసమే తీసుకుంటారు, ప్రజల బాగు కోసమే తీసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారికి కానీ ఆయనతో పనిచేసే మా అందరికి కానీ సపరేట్ ఎజెండాస్ లేవు. ఆయన ఎజెండా ఏదైతే ప్రజా సంక్షేమం, ప్రజా శ్రేయస్సు, రూల్ ఆఫ్ లా ఉండాలని కోరుకుంటారో దానికి మేమందరం సపోర్ట్గా ఆయన వెనకాల నడుస్తూ ఆయన ఆలోచనల్ని మేము ముందుకు తీసుకెళ్తాం. దయచేసి ఒకటే గమనించండి, ఏదైనా టెక్నికల్గా ఒకటి రెండు లోటుపాట్లు ఉన్నా సరే దయచేసి ఆ టెక్నికల్గా ఉండే లోటుపాట్ల కంటే కూడా అతని యొక్క మనసును అర్థం చేసుకోవాల్సిందిగా మీడియా వారందరినీ నేను ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి మంచి వ్యక్తి, ఎలాంటి ఉన్నతమైనటువంటి మనసు ఉన్నవాడు, ఎంత గొప్ప ఐడియాలజీ ఉన్నవాడు, ఎంత నిబద్ధత ఉన్నవాడో మీకు అందరికీ తెలుసు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఇటు రాజకీయాలకు రాకపోయి ఉంటే ఆయన కలవటానికి కూడా మాకెవరికి ఛాన్స్ రాదు. అంత అంటే అంత ప్రైమ్లో ఉండాల్సిన వ్యక్తి ఉన్నారు. ఇవాళ ఈనాటికి తెలుగు ఇండస్ట్రీలో అత్యున్నత స్థానం ఆయనదే. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు వాటిని అన్నింటినీ వదిలిపెట్టి ప్రజల కోసం ముందుకొచ్చి గత పది సంవత్సరాలుగా కష్టపడుతున్నారు. రిలెంట్లెస్గా మేము ఆయన ఆయనతో పాటు మేము పోరాడుతున్నాం. మాకు ఒక ఐదేళ్లకు పదేళ్లకు రాజకీయం చేసి ఏదో ఒకటి సంపాదించి తర్వాత ఎడ్జ్ మూటాముల్య సర్దుకునే ఇంట్రెస్ట్ మాకు లేదు. చచ్చేదాకా ఇలాగే ఉంటాం, ఇక్కడే ఉంటాం. నాకు చేతనంత వరకు మా పవన్ కళ్యాణ్ గారికి, మా లీడర్కి మేము వెన్నుదన్నుగా ఉంటాం. ఆయన చివరి వరకు ఇక్కడే ఉంటారు. మాకు ఎటువంటి ఎజెండాస్ లేవు. మేము దమన నీతి మీద, దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద పోరాడుతూనే ఉంటాం, యుద్ధం చేస్తూనే ఉంటాం, ప్రజలకి న్యాయం జరిగే వరకు యుద్ధం చేస్తూనే ఉంటాం. ఇవాళ మీ అందరూ గుండెల మీద చేసుకుని ఆలోచించండి, ఎవరు సంతోషంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, ఎవరు సంతోషంగా ఉన్నారు? మేము గత one and half two months నుంచి ఎంతోమందిని కలిసినప్పుడు ఏ ఒక్క పౌరుడు కూడా, లేకపోతే ఏ ఒక్క మహిళ కూడా సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితులు లేవు. ప్రతి వాళ్ళు ఏదో ఒక నష్టపోయో కంప్లైంట్ చేసు, ఉద్యోగస్తులు అవనండి, డిఎస్సి విద్యార్థులు అవనివ్వండి, డ్వాక్రా గ్రూప్ మహిళలు అవనివ్వండి, మత్స్యకారులు అవనివ్వండి, నేత పనివారు అవనివ్వండి, బ్రాహ్మలు అవనివ్వండి, వైశ్యులు అవనివ్వండి, ఇంక్లూడింగ్ రెడ్డి కమ్యూనిటీ వాళ్ళు అవనివ్వండి, కమ్మ కమ్యూనిటీ వాళ్ళు అవనివ్వండి, బీసీ వర్గాల వారు అవనివ్వండి, ప్రతి వాళ్ళు నష్టపోయారు, ప్రతి వాళ్ళు కష్టాలు పడుతున్నారు. మత్స్యకారులకి సరైన జట్టి లేవు, సరైన సదుపాయాలు లేవు, వాళ్ళ జీవితం చిన్నాభిన్నమైంది ఐదు సంవత్సరాల్లో. నేత పని వారి ఆదాయం గణనీయంగా తగ్గిపోయింది ఈ ఐదేళ్లలో. ఇవన్నీ కాకుండా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ముప్పై వేల మంది ఆడపిల్లలు అన్యాయంగా మాయమైపోతే, అక్రమంగా మాయ, వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషను, వీళ్ళ వీళ్ళు ఒక వ్యక్తిగత గోప్యతతో కూడిన ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల ఆ ఇన్ఫర్మేషను ఎటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్ చేతిలో పడిందో ముప్పై వేల మంది అమ్మాయిలు, మహిళలు మాయమైపోయారు. అందులో సగం మంది వెనక్కి వచ్చిన మిగతా సగం మంది పరిస్థితి ఏంటో తెలియదు, వాళ్ళు ఎక్కడ బలైపోయారో తెలియదు, ఎటువంటి నరక కూపాల్లో మగ్గుతున్నారో మీకు తెలియదు, మనకెవరికి తెలియదు. అలాగే ఎటువంటి ఆర్గాన్ మాఫియా, శరీర భాగాలు అమ్ముకునేటువంటి ఎటువంటి ఆర్గాన్ మాఫియాకు బలైపోయారో మనకు తెలియదు. కనీసం వాళ్ళ గురించి ఒక రివ్యూ పెట్టమని పవన్ కళ్యాణ్ గారు అడిగితే ఇంతవరకు పెట్టినటువంటి ఈ చేతకాని ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ప్రశ్నిస్తున్నాం. అలాగే చనిపోయిన రైతులు, ఏ రైతు చనిపోలేదు, ఎవరు ఆత్మహత్య చేసుకోలేదు, రైతులు సుభిక్షంగా ఉన్నారని పచ్చి అబద్ధాలు చెప్పే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఎలా అంటే మా దగ్గర డేటా ఉంది. ఎంతోమంది రైతులు, మూడు వేల మంది, ఇంకా ఎక్కువ మంది చనిపోయారు రైతులు. వాళ్ళందరికీ మేము మా చేతనైనంత వరకు ఎంతో కొంత మా ప్రెసిడెంట్ గారు ఇచ్చారు. అలాగే ప్రతి చోట ప్రతి విషయంలోనూ మేము నిలబడుతున్నాం. ఈసారి ఈ ఎలక్షన్స్లో ఇలాంటి దుర్మార్గమైన వైసీపీ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి, ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి పవన్ కళ్యాణ్ గారు వైసీపీ వ్యతిరేక ఓటు చీల్చను అని చెప్పి ఇప్పటం సభలో చెప్పినప్పటి నుంచి ఈ రోజు దాకా కూటమిని సమీకరించుకుని ఏర్పాటు చేయడంలో ఆయన కృతకృత్యుడయ్యారు. అటు బీజేపీని, టీడీపీని, ఉత్తర దక్షిణ ధృవాలాంటి వాళ్ళని కలిపి మళ్ళీ రెండు వేల పద్నాలుగు పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ మీ అందరి ముందుకు వచ్చాం, అంటే ప్రజల ముందుకు వచ్చాం. మీరు మనస్ఫూర్తిగా మీరు ఎలా అయినా రాసుకోండి, ఏ విధంగా అయినా మీరు దయచేసి మంచిని మంచిగా చెప్పండి. కానీ అట్లీస్ట్ మీ యాజమాన్యం కాదు నెగిటివ్గా రాయమంటే మేమే మిమ్మల్ని ఏం అనలేము, that is your right. కానీ దయచేసి మీ మనసులో ఉన్నా సరే మా పట్ల ఒక మంచి భావంతో ఉండండి. ఎందుకంటే మేము ఎవరికి హామ్ చేయము, ఎవరికి నష్టం చేయము, తప్పు చేసేవాడిని మాత్రం నిలదీస్తాము, ఎంత దూరమైనా మేము వెళ్తాం. ఇది మా ఇది. అలాగే మా మా.